నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మన బ్రీడరు. దీని ఏజ్ వచ్చేసి 14 మంత్స్, హైట్ వచ్చేసి 23, బరువు వచ్చేసి 3 kgs అయితే ఉంది. దీన్ని మనం భీమవరం నుండి అయితే దగ్గర నుండి తెప్పించాము. మంచి ఫైటరు, చాలా ఫాస్ట్ ఉంటుంది దీని ఫైటింగ్. ఒక్క సెకండ్లో కత్తి తగలకుండా దెబ్బలు ఆడుతుంది. కత్తి కూడా తగిలించుకోదు ఇది, కత్తి తగిలియకుండానే దెబ్బలు ఆడుతుంది. ఒక 10 సెకండ్లో మాత్రం పందెం కొట్టేస్తుంది. మంచి స్పీడ్ ఫైటరు. దీని అయితే అమ్మకానికి అయితే పెడుతున్నాం మనం. ఎంత అంటే 25,000గా దీన్ని చెప్తున్నాం. 25,000. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాం. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరే పే చేసుకోవాలి. మీరు వచ్చి తీసుకున్నా కూడా పర్లేదు. Telangana state Warangal district, Telangana state Hanamkonda district Kazipet mandal, Telangana state Hanamkonda district Kazipet mandal. కాజీపేటకి వస్తే నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాను. మీరు స్వయంగా వచ్చి తీసుకెళ్ళినా కూడా ప్రాబ్లం ఏం లేదు. ట్రాన్స్పోర్ట్ చేయమన్నా ట్రాన్స్పోర్ట్ చేస్తాం, కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరే పే చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ నాది ఫోన్ నెంబర్ అయితే కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. మళ్ళీ 5,000కి ఇస్తారా, 6,000కి ఇస్తారా, 7,000కి ఇస్తారా, 3,000కి ఇస్తారా అని అడగకండి. ఒకవేళ ఆ ధరకి ఇచ్చేటట్టు అయితే అదే ధర పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం 25,000 చెప్పాము, కొంచెం డిస్కౌంట్ ఉంటుంది, కొద్దిపాటి డిస్కౌంటే ఉంటుంది, ఎక్కువ డిస్కౌంట్ అయితే ఉండదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటాం అనుకుంటే మీరు వచ్చి చెక్ చేసుకొని, వాటం ఇట్లా చూసుకొని, దెబ్బలాట చూసుకొని నచ్చితే తీసుకోండి, లేకుంటే లేదు. బలవంతంగా తీసుకునే అవసరం లేదు, బలవంతం ఏం లేదు. సో మంచి ఫైటర్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం అక్కడ పైన కనిపిస్తుంది ఆ ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.